హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఈ రోజు వ్లాగ్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉండబోతుంది. సో వ్లాగ్ మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ట్రావెల్ వ్లాగ్ అని కూడా అనొచ్చు. ఇదైతే మేమైతే చిన్న ట్రిప్కి వెళ్తున్నాము. సో దానికి సంబంధించిందంతా కూడా దీంట్లో ఉంటుంది. మీకైతే లాస్ట్లో నేను చూపిస్తాను కూడా మేము ఎక్కడికి వెళ్ళాము అనేసి. సో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మేమైతే వెళ్ ట్రిప్కి వెళ్తున్నామని చెప్పాను కదా. సో అది వెళ్ళడం ఏంటంటే ఈవినింగ్ టైంలో వెళ్తున్నాము. సో మార్నింగే లేచి నేనైతే పనులన్నీ స్టార్ట్ చేస్తాను. లగేజ్ అయితే నైటే ప్యాక్ చేసి పెట్టాను. పాపనైతే స్కూల్కు పంపిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మేము వెళ్ళేది ఈవినింగ్ అని చెప్పాను కదా. పాపను ఆఫ్టర్నూన్ వరకు స్కూల్కు పంపించేసి ఆఫ్టర్నూన్ టైంలో మళ్ళీ తీసుకొద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి. ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారనుకో ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది నాకైతే. పాపను స్కూల్కి పంపించేస్తే బాబు కూడా కొంచెం కామ్గా ఉంటాడు. నేను నా పనులన్నీ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో అందుకనేసి ఇంకా నేనైతే మార్నింగే లేచి ఫస్ట్ అయితే నా కోసం హాట్ వాటర్ పెట్టుకొని ఇంకా హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాను.
ఫస్ట్.
ఈ లోపు ఏంటంటే పల్లి చట్నీ కోసం అనేసి పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను ఇడ్లీ చేస్తున్నాను. అది కూడా ఇడ్లీ బి అంటే బియ్యం దొరుకుతాయి కదా, ఆ బియ్యం మొన్న డీమార్ట్లో తీసుకొచ్చాను. సో ఆ బియ్యం అయితే నానబెట్టేశాను. ఇడ్లీలు ఎలా వస్తాయో ఏమో చూడాలి. ఇంక ఇక్కడైతే పల్లీలు సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. ఇంకా పల్లీలు వేయించి పక్కన పెట్టేసి బయటికి వెళ్ళి ఇంకా బయట పనులు అవన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసాను. ఫ్రైడే కదా, సో ఇది ఫ్రైడే రోజు వ్లాగు. బయట ఊడవడము, కడగడం అదంతా పని ఉంటుంది కదా, ఆ పని అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి ఈ పల్లీలు అయితే చల్లారిపోయాయి. ఇప్పుడైతే వీటిని మిక్సీలోకి వేసుకుంటున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఈరోజు పాపకైతే లంచ్ బాక్స్లో కూడా నేను ఇడ్లీనే పెడుతున్నాను. అంటే పొద్దు పొద్దున్నే ఏం లంచ్ ప్రిపేర్ చేయట్లేదు. సో అందుకనేసి బాక్స్లో కూడా ఇంకా ఇడ్లీనే పెట్టేస్తాను. ఎలాగో పాపను మధ్యాహ్నం ఇంటికి తీసుకొస్తాను అని చెప్పాను కదా, సో ఇంటికి వచ్చాక మళ్ళీ తింటది అనేసి అయితే అదే ఫిక్స్ అయిపోయి వంట అయితే ఇప్పుడు ఏం చేయట్లేదు. ఇంకా స్టవ్ మీద అయితే పొద్దున్న లేవగానే పాలు పెట్టలేదు. బయట పని అంతా కంప్లీట్ చేసుకొని వచ్చి ఇప్పుడైతే పాలు పెట్టాను. పాలు కొన్నే ఉన్నాయి, ఇంకా చాలాసేపు మరిగిస్తే మళ్ళీ అంటే సరిపోవు అనేసి అయితే నేను స్టవ్ దగ్గర ఉన్నప్పుడే పాలు పెట్టేసి అవి కొంచెం మరగగానే పిల్లలకు తీసి మిగిలిన పాలలో అయితే మా హస్బెండ్ కోసం టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేస్తున్నాను. నేనైతే డబ్బాలు క్లీన్ చేయాలనేసి మొన్నటి నుండి అనుకుంటున్నాను, అస్సలు టైమే కుదరట్లేదు. ఇంకా అందుకనేసి అంటే రీఫిల్ చేయలేదు. టీ పౌడర్ అయితే దాని డబ్బాలోనే ఉంది. ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇంట్లో ఉన్న సామాన్లు అవన్నీ క్లీన్ చేసి సామాన్లు అయితే ఎక్కడివక్కడ సర్దేయాలి. ఇంకా నేనైతే మా హస్బెండ్కి టీ పెట్టి ఇచ్చేసాను. ఈరోజు చాలా ఎర్లీగా లేచాను నేను. సో పిల్లలు మా హస్బెండ్ అయితే కొంచెం లేట్గా లేచారు. వాళ్ళు లేచేసరికి నేను పనులన్నీ కంప్లీట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపారాధన కూడా చేసుకుంటున్నాను దేవుడికైతే.
పొద్దు పొద్దున్నే అంటే ఇడ్లీ అయితే చేసి పెట్టలేదు. ఇంకా వాళ్ళు లేచి బ్రష్ చేసుకున్న తర్వాత ఇడ్లీ చేద్దాం అన్నట్టుగా అయితే చట్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా మా హస్బెండ్‌కు టీ పెట్టించి ఇల్లు ఊడవడం, ఇల్లు తుడవడం ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసుకుంటున్నాను. దీపారాధన కంప్లీట్ అయిపోయే వరకు పిల్లలైతే బ్రష్లు అలా వేసుకుంటారు. ఇంకా వాళ్ళకి స్నానాలు చేపిచ్చి వాళ్ళని రెడీ చేసేసి ఇడ్లీ పెట్టి పాపను స్కూల్‌కి పంపించేసేయాలి. పొద్దున్నే లేస్తే పనులైతే కొంచెం ఎంతైనా అంటే హుషారుగా అనిపిస్తాయి కదా! కొంచెం లేట్‌గా లేచినా గానీ పనులన్నీ అస్సలు సరిగా అవ్వవు. అన్నీ లేట్ అయిపోతూ ఉంటాయి. ఎక్కలేని చిరాకు, ఇంకా కంగారు వచ్చేస్తది. అందుకనేసి ఇంత కంగారు ఇదంతా ఎందుకు అనేసి పొద్దు పొద్దున్నే లేచాను. ఇలా పొద్దు పొద్దున్నే లేచి దేవుడికి దీపారాధన చేసుకుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా! మీకు కూడా అలానే అనిపిస్తుందా అనేది కమెంట్ చేయండి. దేవుడికైతే ఇంకా దీపారాధన కంప్లీట్ అయిపోయింది. దండం అయితే పెట్టేసుకుంటున్నాను. నేను దేవుడిని ఏమీ ఎక్కువగా కోరుకోను. సో, అందరం బాగుండాలి అని ఒక్కటే కోరుకుంటాను. అంతకు మించి ఏం కోరుకోను. దేవుడికి తెలుసు కదా మనకి ఏమి ఇయ్యాలో అనేసి అయితే ఎక్కువగా నేనేం కోరుకోను. ఇంకా మా హస్బెండ్ ఏమో కొన్ని శ్లోకాలు నేర్చుకొని శ్లోకాలు చెప్పొచ్చు కదా దేవుడి దగ్గర, ఊరికనే దండం పెట్టుకుంటావు, కొన్ని శ్లోకాలు చదివితే మంచిది అనేసి ఇంకా నాకు పొద్దు పొద్దున్నే హితబోధ చేస్తున్నారు. సరేలే నేర్చుకుంటానులే అనేసి అయితే చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఛీ, దీపారాధన చేసి వచ్చిన తర్వాత అయితే పిల్లలకు ఫ్రెష్ చేపించే కంటే ముందు ఇడ్లీ పెడుతున్నాను స్టవ్ మీద. ఇంకా గీజర్ కూడా వేసేసాను. ఈ ఇడ్లీ పెట్టేలోపు నీళ్ళు కొంచెం కాగుతాయి. ఇడ్లీ ఉడికేలోపు పిల్లలకైతే స్నానాలు చేపియొచ్చు. చెప్పాను కదా ఫస్ట్ టైం నేను ఇడ్లీ రైస్తో అయితే ఇడ్లీ చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏమో అనేసి కొంచెం కంగారుగానే ఉంది. ఎప్పుడు చేయలేదు. చాలామంది వీడియోస్లలో చూసాను, చాలా సాఫ్ట్గా వస్తాయి అనేసి చెప్పారు. సో రెడ్ రైస్ కూడా అంటే డీమార్ట్లో బోర్డు పెట్టుంది కానీ స్టాక్ అయిపోయినట్టుంది. నేను యాక్చువల్లీ రెడ్ రైస్ కూడా తీసుకొద్దాం అనుకున్నాను. ఈ ఇడ్లీ రైస్, రెడ్ రైస్ కూడా మంచిగా ఉంటాయంట ఇడ్లీలు అయితే. రెడ్ రైస్ ఏమో హెల్త్కి కూడా మంచిది. ఈ ఇడ్లీ రైస్ అయితే నార్మల్గా ఇంట్లో దొడ్డు బియ్యంతో కూడా చేసుకోవచ్చు ఇడ్లీ, వాటికి రైస్ కొనుక్కొచ్చుకోవడం ఎందుకు అనేసి అన్నది మా మమ్మీ అయితే. నేనేమో బాగుంటాయట అనేసి అయితే తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ ఇడ్లీలు అయితే అయిపోయాయి. ఇంకా నేను అంటే పిల్లలకు స్నానాలు చేపించే లోపు ఇడ్లీ అయితే స్టీమ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఇంకా ఇవి తీస్తున్నాను. నాకైతే కొంచెం రబ్బర్ రబ్బర్గా వచ్చినట్టు అనిపించాయి. టేస్ట్ బాగుంది, మనం తింటూ ఉంటే స్మూత్గానే ఉంది కానీ చూడ్డానికి ఇట్లా పట్టుకుంటే మాత్రం రబ్బర్ రబ్బర్లా ఉన్నాయి. మా హస్బెండ్ అయితే ఏంటి ఇంత రబ్బర్లా ఉన్నాయి అనేసి అయితే అన్నారు. టేస్ట్ బాగాలేవా అంటే టేస్ట్ బాగున్నాయి, తింటుంటే అంటే సాఫ్ట్గానే ఉన్నాయి కానీ చూడ్డానికి ఇట్లా పట్టుకుంటే కొంచెం సాగినట్టు రబ్బర్ రబ్బర్గా ఉన్నాయి అనేసి అయితే అన్నారు. నాకు కూడా అలానే అనిపించింది. నేనేమన్నా మిస్టేక్ చేశానో నాకు అర్థం కాలేదు అంటే చేసే విధానంలో. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను. సో అప్పుడు మీకు చూపిస్తాను నేను ఎట్లా చేశాను ఏంటి ప్రాసెస్ అనేసి. అప్పుడు కూడా బాగా రాకపోతే మీరేమన్నా నాకు టిప్స్ ఇద్దురు. ఫస్ట్ అయితే ఇప్పుడు నేనే కరెక్ట్ చేశానో చేయలేదో అనే డౌట్ ఉంది నాకైతే.
ఇంక ఇక్కడైతే నేను పాపకి బాక్స్‌లోకి ఒక త్రీ ఇడ్లీలు పెట్టేసాను. ఇంకా మిగిలినవైతే మా హస్బెండ్‌కి పెట్టించి పిల్లలకి తినిపించుకుంటూ ఆహ్, నువ్వు కూడా తినేసేయ్ అనేసి తనకైతే పెట్టిచ్చేసాను. ఇంకా తను తిని పిల్లలకి తినిపించేశారు. పాప అయితే స్కూల్‌కెళ్ళిపోయింది. పాపను స్కూల్‌లో కూడా నేనే డ్రాప్ చేసి అయితే వచ్చాను. మా హస్బెండ్ ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. ఇంకా నేను ఫ్రెష్ అయ్యే ఉన్నాను కదా అనేసి అయితే పాపను స్కూల్‌లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు అయితే పెరుగు కొంచెం తీసుకొచ్చాను. అంటే పుదీనా పెరుగు తీసుకురావాల్సినవి ఉండే. మా హస్బెండ్‌కి చెప్తే ఇంకా మళ్ళీ అక్కడి వరకు వెళ్ళాలా అనేసి అంటారేమో అని నేనే పాపను డ్రాప్ చేసి ఇంకా నాకు కావాల్సినవన్నీ తీసుకొనొచ్చాను. ఇక్కడ ఒకటి కొత్తగా షాప్ పడ్డది. దాంట్లో అయితే పెరుగు మంచిగా ఉంది. సో, ఆ పెరుగైతే తీసుకొనొచ్చాను. ఈ పెరుగు తీసుకొచ్చి దహీ వడ ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ నిన్న నేనేంటంటే ఏదో ఆలోచించుకుంటూ రెండు కప్పుల మినపప్పు నానబెడితే దానికి మూడు గ్లాసుల అంటే బియ్యం ఉంటాయి కదా! ఇడ్లీ బియ్యం అవే నానబెట్టాను. యాక్చువల్లీ సిక్స్ గ్లాసెస్ నానబెట్టాలి కదా! నేను ఏదో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉండి అలా చేశాను. ఇంకా మినప్పప్పు ఏమో అంటే మినపపిండేమో ఎక్కువైపోయింది. ఆ బియ్యందేమో తక్కువైపోయింది. అందుకనేసి దాంట్లో సగం తీసైతే ఇలా వడల కోసం అనేసి ఫ్రిడ్జ్‌లో పెట్టాను. నాకు అప్పటికప్పుడు ఐడియా వచ్చింది. అరే! ఈ పిండితో దహి వడ ప్రిపేర్ చేద్దాము. ఇంకా ట్రైన్‌లో తినడానికి బావుంటది కదా! అనేసి అయితే ప్రిపేర్ చేశాను. కానీ ఈ దహి వడ ఏంటంటే అప్పటిది చేసుకొని ఒక వన్ అవర్ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటది. కానీ నైట్‌కు ట్రైన్‌లో అట్లా తిందామని తీసుకపోతే మాత్రం అంత వర్కౌట్ కాదనిపించింది. ఎందుకో మాకెక్కువ తినాలనిపించలేదు. నేను కొంచెం తిన్నాను. తిన్నందుకు నాకైతే నైటంతా దాని బేగులే వచ్చాయి. వామ్మో! అనిపించింది నాకైతే. అనవసరంగా ఈ దహి వడ చేశాను. ఓన్లీ వడ చేసుకొనెళ్ళినా గానీ పిల్లలు మంచిగా తినేవాళ్ళు కదా అనిపించింది. టేస్ట్ బావుంది. కానీ మనం వెంటనే తినాలి. దాన్ని ఒక టూ, త్రీ అవర్స్, ఒక ఫోర్ అవర్స్ తర్వాత తిన్నామనుకో, అది కొంచెం పుల్లగా అయినట్టు ఒకలాగా అనిపించింది ఎందుకో ఏమో. సో, చూసారు కదా! ఇక్కడైతే నేను దహి వడ ప్రిపేర్ చేసేసాను. లాస్ట్‌లో అయితే ఇంక మా బాబు కోసం కొంచెం బోండాల్లా వేసిస్తున్నాను దీన్నే. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంది. ఆ పిండిలో నేను కొంచెం సోడా, ఉప్పు వేసి కలిపాను. సో, అందుకనేసి చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయో. దహి వడ చూసారు కదా! మా హస్బెండ్‌కయితే చాలా బా నచ్చింది దహి వడ. మధ్యాహ్నం తిన్నారు తనొక వడ. ఇంకా ఇది ట్రైన్‌లోకి తీసుకెళ్దాంలే అనేసి ఎక్కువగా అయితే తినలేదు. ట్రైన్‌లో అయితే ఇంకొకటి అలా తిని ఇంకా తను తినలేకపోయారు. నైట్ టైమ్ కదా! డైజెషన్ అవుతదో కాదో వద్దులే అనేసి. అప్పటికే కొంచెం టేస్ట్ అయితే చేంజ్ అయింది. నేను ఇది ఆఫ్టర్‌నూన్ టైంలో చేశాను. ఇంకా నైట్ మేము సెవెన్ ఓ క్లాక్ అట్లా తిందామనేసరికైతే పెద్దగా నచ్చలేదు. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే ఫ్రెష్‌గా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. సో, మొత్తానికైతే ఇలా అయిపోయింది దహి వడ స్టోరీ అయితే. ఇంకా నేను దహి వడ ప్రిపేర్ చేసేసి పన్నీర్ బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ట్రైన్‌లోకి తినడానికైతే పన్నీర్ బిర్యానీ తీసుకెళ్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ టమాటా రైస్ చేద్దాం అనుకున్నాను. కానీ మొన్న డీమార్ట్‌కెళ్ళినప్పుడు పన్నీర్ తీసుకొచ్చాను. ఇంకా పన్నీర్ అలానే ఉండిపోయింది. మళ్ళీ మేము ఎళ్ళొచ్చేసరికి పన్నీర్ పాడైపోతదో ఏమో, ఎందుకులే ఇప్పుడు చేసుకుంటే బెటర్ కదా అనేసి అయితే ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే కర్రీ, రైసు లేదంటే చపాతీ ఇవన్నీ కొనబోయామనుకో రెండు, మూడు బాక్స్‌లలో తీసుకెళ్ళాలి. మళ్ళీ అది ఎక్కడ లీక్ అవుతదో అనేసి అదొక టెన్షన్ ఉంటది. ఇలా రైస్ ఐటెమ్ ఏదైనా తీసుకెళ్ళామనుకో ఒకటే బాక్స్‌లోకి వేసుకొని వెళ్ళొచ్చు. సో, మనకు పెద్దగా ఏం టెన్షన్ ఉండదు. ఇంకా స్పూన్‌తో అయితే డైరెక్ట్ తినేయొచ్చు. ఎక్కువగా ఏం క్యారీ చేయాల్సిన పని కూడా ఉండదు. అందుకనేసి ఇంకా ఈ రెసిపీ అయితే నేను అంటే నార్మల్‌గా అనుకున్నాను. మధ్యాహ్నం లంచ్‌లోకి కూడా ఈ పన్నీర్ బిర్యానీయే. ఇంకా లంచ్‌లోకి తినే వరకు తిని మిగిలిందైతే ట్రైన్‌లోకి తీసుకెళ్తాను. పులిహోర చాలామంది తీసుకెళ్తారు. మా బాబుకేంటంటే పులుపు తింటే అస్సలు పడట్లేదు. నైట్ మొత్తం ఇంకా తనకు డైజెషన్ కాక కడుపు నొప్పి లేసి ఏడుస్తూనే ఉన్నాడు. అందుకనేసి నేనైతే ఆహ్, పులిహోర అలాంటివైతే ఏము అంటే తీసుకెళ్దాం అనేసి అనుకోలేదు. ఇంక ఇక్కడైతే బ్రౌన్ ఆనియన్స్ చేసుకుందాం అనేసి ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ బిర్యానీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకొని దాని తర్వాత బోళ్ళైతే తోముతాను. ఫుల్‌గా బోళ్ళు పడ్డాయి. పొద్దున బ్రేక్‌ఫాస్ట్ చేశాను కదా! సో, దానికి సంబంధించిన బోళ్ళైతే ఫుల్‌గా అయ్యాయి. నేను ఈ పని చేసుకుంటున్న అంటే చేసేంత సేపు నాకు ఒకవైపు టెన్షన్‌గానే ఉంది. అంటే ఫాస్ట్ ఫాస్ట్‌గా పనంతా కంప్లీట్ అయిపోతదా ఈవినింగ్ వెళ్ళేసరికి అనేసి. చాలా టైం ఉంది గానీ ఎక్కడికైనా వెళ్తున్నామంటే మన మనసులో ఆ టెన్షన్ అయితే ఉంటది కదా! మా హస్బెండ్‌నయితే ఇంక అడుగుతున్నాను ట్రైన్ ఎక్కడి వరకు వచ్చింది అనేసి. తనైతే ఇంకా అంటే track my train ఆహ్, వేర్ is my train ఒకటి ఉంటది కదా యాపు. ఐఆర్‌టీసీ వాళ్ళది. దాంట్లో అయితే చూస్తూ ఉన్నారు. సో, ఇంకా అంటే ట్రైన్ లేటే ఉందిలే, నువ్వేం టెన్షన్ పడకు, నెమ్మదిగా పనులన్నీ కంప్లీట్ చేసుకో అనేసి చెప్తున్నారు. తను ఎంత చెప్పినా గానీ నాకు ఒక వైపు అయితే టెన్షన్ టెన్షన్‌గానే ఉంది. మా హస్బెండ్ అయితే ఇంకా అట్లా డ్యూటీకెళ్ళి ఇట్లా వచ్చేసారు. ఎక్కువసేపు అయితే లేరు. కొద్దిసేపు ఉండొచ్చి దాని తర్వాత అయితే కాసేపు నేను రెస్ట్ తీసుకుంటాను. నైట్ ట్రైన్‌లో అయితే నిద్ర ఉండదు కదా అనేసి అయితే తను కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా నేనేమో పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆనియన్స్ అన్నీ కట్ చేసి ఇంకా వాటినైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇందాక వడ ప్రిపేర్ చేశాను కదా! సో, the- అదే ఆయిల్‌లో అయితే బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటున్నాను. ఇంకా పన్నీర్ అయితే ఫ్రిడ్జ్‌లోంచి తీసుకొచ్చి దాన్నైతే కట్ చేస్తున్నాను. పన్నీర్ గట్టిగా అయిపోయింది. సో, దానికి నేను డేట్ అదంతా చూస్తేనేమో ఉంది డేట్ అయితే. ఎందుకో గట్టిగా అయిపోయింది. ఇంకా దాన్నైతే మొత్తానికి కట్ చేసి ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్‌లో ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ కొంచెం సాఫ్ట్‌గా అయితే అయింది పన్నీర్ అయితే. సో, ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే పక్క నుంచి సౌండ్లు వస్తూనే ఉన్నాయి. దీంతోనే నాకైతే టెన్షన్ అవుతుంది. మా దగ్గర అయితే మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి అన్నట్టు. వాటికి ప్రచారం చేస్తారు కదా! ఇంకా అన్ని పార్టీల వాళ్ళు ఒకరైపోగానే ఒకరు, ఒకరైపోగానే ఒకరైతే వెహికల్ వేసుకొని వస్తూనే ఉన్నారు. సో, ఆ సౌండ్లకైతే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటేనే భయమేస్తుంది. ఆ సౌండ్లు మొత్తం ఇంకా దాంట్లో వినబడ్డాయి అనుకో మళ్ళీ కాపీరైట్ వస్తది. ఇదంతా పెద్ద తలకాయ నొప్పి. పొద్దున లేచినప్పటి నుండి నైట్ పడుకునేసరికి చెవులలో అయితే మోత మోగిపోతుంది సౌండ్ అయితే. పొద్దున మా హస్బెండ్ అయితే లేవడంతోటే అంటున్నాడు, అమ్మయ్య స్టార్ట్ అయిందానే గోల అనేసి అయితే. ఇంకా రేపటి వరకు ఉంటది ఇదైతే. ఎల్లుండి ఎలక్షన్స్ అన్నట్టు. ఎల్లుండి బుధవారం అనుకుంటా.
సో, ఒకరోజు ముందే స్టాప్ చేయమంటారు కదా! నాకు తెలిసి రేపటి వరకు ఉంటది. నేనైతే నైటు పిల్లలు పడుకున్న తర్వాత ప్రశాంతంగా, అంటే వాళ్ళ సౌండ్‌లు కూడా అయిపోయిన తర్వాత కొన్ని షార్ట్స్ వి- అంటే షార్ట్ వీడియోస్‌కైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను. అసలెప్పుడు వీడియో ఎడిటింగ్ చేద్దామనేసి ఇలా పట్టుకుంటున్నానో లేదో, ఏదో ఒక బండి సౌండ్‌తో అయితే వస్తుంది. ఇంకా హ్మ్, ఈ రెండు మూడు రోజులు ఇలానే ఉంటదిలే అనేసి లైట్ తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా! ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇంకా అవి తీసి పక్కన పెట్టేసి మళ్ళీ అదే ఆయిల్‌లో అయితే పన్నీర్‌ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. చెప్పాను కదా! పన్నీర్ అయితే కొంచెం గట్టిగా ఉంది. సో, ఇప్పుడైతే ఫ్రై చేస్తే చాలా సాఫ్ట్‌గా అనిపించింది నాకైతే. ఇంకా మనం చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే పన్నీర్ బిర్యానీ కూడా నేను ప్రిపేర్ చేశాను. ఇంతకు ముందు కూడా నేను పన్నీర్ బిర్యానీ బిర్యానీ ఒక టూ త్రీ టైమ్స్ చేశాను. అది వీడియోలలో పెట్టానో లేదో నాకంత గుర్తులేదు కానీ నేను ఈ మధ్య కాలంలో చేయలేదు కానీ అంతకుముందు చేసేదాన్ని. ఇంక ఇక్కడ చూసారు కదా! పన్నీర్ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని, అదే పన్నీర్ ముక్కలలో అయితే ఇంకా మనం చికెన్‌కి ఎలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటామో అలా అయితే మ్యారినేట్ చేసేస్తున్నాను. మసాలాలు, ఉప్పు, కారం, పెరుగు, పచ్చిమిర్చి, అదే పుదీనా, కొత్తిమీర అవన్నీ యాడ్ చేసి అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో ఇలా మాట్లాడైతే చాలా రోజులు అవుతుంది కదా. ఇంకా ఇప్పుడు టైం అయితే క్వార్టర్ టు ట్వెల్వ్ అట్లా అవుతుంది. సో నా పనులన్నీ కూడా కొంచెం కొంచెంగా కంప్లీట్ అవుతూ ఉన్నాయి. పొద్దున్న నుండి అసలు ఖాళీనే లేను. ఇప్పుడే ఈ బోళ్ళు అవన్నీ అయితే తోమేశాను. పన్నీర్ బిర్యానీ చేద్దామనేసి అయితే పన్నీర్ మ్యారినేట్ చేసి పెట్టేశాను. బ్రౌన్ ఆనియన్స్ దానికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్లీ మేమైతే ఈరోజు ఒక చిన్న ట్రిప్కి అయితే వెళ్తున్నాము, వన్ డే ట్రిప్. ఇంకా ఈరోజు సాయంత్రం వెళ్తే రేపు సాయంత్రం కల్లా, రేపు నైట్ కల్లా ఇంటికి వచ్చేస్తాము. సో స్మాల్ ట్రిప్, అది ఏంటి అనేది మీరైతే వీడియో చూస్తూ ఉండండి, మీకు అర్థమైపోతది. ఇంకా నేను దానికోసం అనేసే ఈరోజు అంటే కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. ట్రైన్లో తినడానికి ఫుడ్డు. సో ఇప్పుడు ఇంట్లో తింటాము పన్నీర్ బిర్యానీ, ఇంకా ట్రైన్లో కొంచెం అయితే తీసుకెళ్తాము. యాక్చువల్లీ ట్రైన్ అయితే ఈవినింగ్ ఉంది, సిక్స్ ఓ క్లాక్ అట్లా ఉంది. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా నైట్ అయిపోతది, ఎయిట్ టు ట్వెల్వ్ వన్ అయిపోతది. సో అందుకనేసి ఇంకా డిన్నర్ అయితే ట్రైన్లోనే కానిచ్చేస్తాము. సో డిన్నర్ కోసం అనేసి నేను దహివడ కూడా ప్రిపేర్ చేశాను. ఏంటంటే ఈ మధ్యలో మా బాబుకి ఏదన్నా కొంచెం హెవీగా తిన్నా కానీ పడట్లేదు. నైట్ అయితే కడుపు నొప్పి లేస్తుంది అనేసి ఏడుస్తూ ఉన్నాడు. దహివడ అయితే కొంచెం కడుపులో చల్లగా ఉంటది కదా అనేసి అయితే చేశాను. యాక్చువల్లీ దా అది కాదు రీజన్, ఇంకో రీజన్ ఉంది. నేనేంటంటే ఈ మధ్య ఇడ్లీ బియ్యం అని దొరుకుతున్నాయి కదా, అంటే ఎప్పటి నుంచో ఉన్నాయి కావచ్చు. నాకు డీమార్ట్లో కనిపించాయి ఇడ్లీ బియ్యం అయితే. సో ఇడ్లీ బియ్యం తీసుకొని వచ్చాను. ఇడ్లీ బియ్యం తీసుకొచ్చి నానబెడితే అదేంటంటే నేను రెండు కప్పుల మినపప్పుకి మూడు గ్లాసుల ఇడ్లీ బియ్యమే నానబెట్టాను. సో ఒక్క కప్ అంతా మినప్పిండి వేస్ట్ అయిపోతది అనేసి ఇంకా దాన్ని అలానే ఫ్రిడ్జ్లో పెడితే నాకు అప్పుడు ఐడియా వచ్చింది దహివడ చేయాలి అనేసి అయితే. సో దాన్ని అయితే ఇప్పుడు దహివడ ప్రిపేర్ చేశాను. చూడ్డానికి అయితే చాలా టెంప్టింగ్గా ఉంది దహివడ అయితే. ఇంకా మిగిలింది అయితే ఇడ్లీ చేస్తాను. ఇడ్లీలు ఎందుకో కొంచెం రబ్బర్ రబ్బర్లా అనిపించాయి. మరి ఇడ్లీ పిండితో చేస్తే, ఛీ, ఇడ్లీ రైస్తో చేస్తే అట్లనే ఉంటాయా ఏంటో నాకు అర్థం అవ్వలేదు. చూడాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేస్తే ఆ ప్రాసెస్ ఏమైనా ఉంటే నాకైతే కమెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను.
పాపనైతే స్కూల్కి పంపించేసాను. సో ఇంకా ఇద్దరు పిల్లలు ఉంటే పని కాదు అనేసి అయితే పాపని స్కూల్కి పంపించేసాను. లగేజ్ అయితే నేను నైటే సర్ది పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు లంచ్లోకి తీసుకెళ్ళడానికి అయితే ఇంకా క్విక్గా అయితే నేను పన్నీర్ బిర్యానీ చేసేస్తాను. ఏంటంటే ఫస్ట్ టైం మేము ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాము. ఇంతవరకు ఎప్పుడు ఎటు వెళ్ళలేదు. వన్ డేనే కానీ కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలు కూడా అంటే మా బాబుకి మా పాపకి ఎప్పటి నుండో ట్రైన్ ట్రైన్ అనేసి వాళ్ళకి ట్రైన్ ఎక్కలేదు ఇంతవరకు ఎప్పుడు. పాప అయితే ఒకసారి ఎక్కింది కానీ చాలా చిన్నగా ఉండే అప్పుడు, తనకు గుర్తు కూడా లేదు. సో ఇప్పుడైతే వాళ్ళకి కొంచెం తెలుసు కదా. ఇంకా మా బాబు ఎప్పటి నుండో ట్రైన్ ఎక్కుతా ట్రైన్ ఎక్కుతా అనేసి అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ఒకసారి తిరుపతికి ట్రైన్ టికెట్స్ బుక్ చేసాము, క్యాన్సిల్ అయ్యాయని చెప్పాను కదా. సో అప్పటి నుండి పిల్లలకి ఇంకా ట్రైన్ ట్రైన్ అనేసి అలవాటు అయిపోయింది. అప్పుడు నేను చెప్పాను ట్రైన్లో వెళ్తాం అది ఇది అనేసి. సో ఇంకా వాళ్ళ మైండ్లో ఫీడ్ చేసుకున్నారు, ఇంకెప్పుడు వెళ్తాం తిరుపతికి, ట్రైన్లో ఎప్పుడు వెళ్తాం అనేసి అడుగుతూ ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే తిరుపతికి కాదు కానీ ఒక చిన్న అంటే ఇది కూడా దేవుడికి సంబంధించిన దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఏంటో మీకు తెలిస్తే ఒకవేళ గెస్ చేయండి, నేనైతే చెప్తాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేనైతే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. పన్నీర్ అయితే ఆయిల్లో ఫ్రై చేసి మనం చికెన్ ఎట్లా మ్యారినేట్ చేసుకుంటామో అట్లయితే మ్యారినేట్ చేసి పెట్టేశాను. సో పన్నీర్ బిర్యానీ ఇంతకు ముందు కూడా చేశాను, నాకు తెలిసి వీడియోస్లలో ఎప్పుడు పెట్టలేదు అనుకుంటా పన్నీర్ బిర్యానీ అయితే. ఈ పన్నీర్ బిర్యానీ కూడా చేయకపోతుండే, ఏదన్నా కర్రీ చేసి చపాతీ అట్లా చేసుకుని వెళ్దాం అనుకున్నాను. కానీ ఏమైందంటే మొన్న డిమార్ట్కి వెళ్ళాం కదా, సో అక్కడైతే పన్నీర్ తీసుకొచ్చాను నేను. ఇంకా పన్నీర్ అలానే ఉంది, మళ్ళీ మేము వచ్చేసరికి పాడైపోతుందేమో అనేసి అదొక రీజను. ఇంకొకటి ఏంటంటే బిర్యానీ అనుకో ఒకటే గిన్నెలో పెట్టుకొని పోవచ్చు, తినేయచ్చు డైరెక్ట్. మళ్ళీ చపాతీ చేసినా లేకపోతే నార్మల్ రైస్ చేసినా మళ్ళీ కర్రీ చేయాలి, రెండు బాక్స్లలో పెట్టాలి, అదేంటి లీక్ అవుతుందని టెన్షన్. ఇది అనుకో ఇంకా లీక్ కాదు ఏం కాదు, ఒక బాక్స్లో పెట్టుకొని వెళ్తే మనిషి కొంచెం తినేయొచ్చు. సో పిల్లలు కూడా బిర్యానీ అంటే కొంచెం ఇష్టంగా తింటారు కదా, ఆ రీజన్ వల్ల అయితే పన్నీర్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ ప్రాసెస్ అంతా కూడా నేను షూట్ చేసేస్తాను, మీకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా నేను వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మేము ఎక్కడికి వెళ్తాం ఏంటి డెస్టినేషన్ అవన్నీ కూడా నేను చూపిస్తూ ఉంటాను. ఒకవేళ మీరు ఈలోపు గెస్ట్ చేస్తే అయితే కామెంట్ చేయండి. సరే మరి.
ఇక్కడైతే నేను పన్నీర్ బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా! సో, ఆ పన్నీర్‌నైతే ఇక్కడ కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకొని, బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ అయితే రైస్ కడిగి పెట్టుకున్నాను కదా! దాంట్లోకి కూడా బిర్యానీ స్పైసెస్ వేసేసి మళ్ళీ రైస్ అయితే ఉడికిచ్చి బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాను. బిర్యానీ అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. ప్రాసెస్ అయితే నేను మొత్తం ఇక్కడ చూపించలేదు. ఈ వ్లాగ్ ఇప్పటికే చాలా లెంతీగా ఉంది. సో, అందుకనేసి చూపించలేదు. ఇక నేనైతే ఇంకా బిర్యానీ అంటే టేస్ట్ కూడా చేసేస్తున్నాను. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చింది. సో, పాపనైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసి ఇంక ఇక్కడైతే అన్నీ సర్దుతున్నాను. సో, మా హస్బెండ్ అయితే పాపను స్కూల్ నుంచి తీసుకురాపో, తీసుకురాపో అనేసి ఒకటే అంటూ ఉండే. ఎందుకంటే తనకి నేను లంచ్ బాక్స్‌లోకి ఇడ్లీనే పెట్టాను కదా! తను వచ్చి అన్నం ఏమన్నా తింటదేమో తీసుకురాపో అంటే ఇంకా నేను టూ ఓ క్లాక్ వరకు అయితే పాపను తీసుకొచ్చాను. పాపను తీసుకొచ్చి ఇంటి దగ్గర తోలి ఇంకా మిగిలిన పనులు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే అండ్ ట్రైన్‌లోకి తీసుకెళ్ళడానికి ప్యాక్ చేస్తున్నాను. బిస్కెట్స్, ఇంకా కొంచెం చాక్లెట్స్, దహి వడ అవన్నీ పక్కన పెట్టేశాను. బిర్యానీ అయితే మేము తినగా మిగిలింది కొంచెం అయితే డబ్బాలోకి పెడుతున్నాము. నైట్ టైం అయితే మేము ఎక్కువ తినము. సో పిల్లలు అడుగుతారు కదా! అంటే మనకు కూడా ఎక్కడికైనా వెళ్తే ఆకలేస్తుంది కదా! ఇంటి దగ్గర ఉన్నప్పుడు నార్మల్‌గా ఆకలేవదు కానీ ఎక్కడికైనా వెళ్తే ఆకలేస్తుంది కదా! సో అందుకనేసి ఇంకా మొత్తానికైతే అవన్నీ ప్యాక్ చేసేసాను. బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే అసలు సీల్ కూడా తీయలేదు, తీసుకెళ్ళాం కానీ. ఇంట్లో ఉన్నాయి కదా, పిల్లలు మరీ అంటే అల్లరి చేసి ట్రైన్‌లో కొంచెం ఇబ్బంది పెడితే ఇస్తే అవి తినుకుంటూ ఉంటారు కదా అన్నట్టుగా అయితే పెట్టేశాను. కానీ ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు బాగానే ఉన్నారు. అందుకనేసి అవి సీల్ కూడా తీయలే నేనైతే. ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. ఇంటి దగ్గర నుంచి అయితే స్కూటీ మీదనే వెళ్తున్నాము. పిల్లలైతే అసలు ఎంత హ్యాపీగా ఉన్నారో. నేనేంటంటే పాపని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అన్నీ కూడా అంటే బోళ్ళు తోమేశాను, ఇల్లు కొంచెం నీట్‌గా సర్దేసి, మళ్ళీ పిల్లలిద్దరికీ స్నానాలు చేపిచ్చేసి, వాళ్ళని రెడీ చేసి, నేను కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయి, సో మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా ఫోర్ ఓ క్లాక్‌కి ఫోర్ థర్టీకి అట్లనైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాము. బస్ స్టేషన్ వరకు అయితే స్కూటీ తీసుకొని వెళ్ళి బస్ స్టాప్‌లో స్కూటీ అంటే పా బండ్లు పార్క్ చేసేది ఉంటుంది కదా, అక్కడైతే స్కూటీ పెట్టేశాము. ఇక్కడ స్కూటీ పెట్టినప్పటి నుంచి మా బాబు బెంగ కాదు, నాన్న మన స్కూటీ ఎవరైనా తీసుకెళ్తే ఎట్లా, మన స్కూటీ ఏది, ఎక్కడుంది అనేసి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా క్వశ్చన్ల మీద క్వశ్చన్లు. పిల్లలకైతే ఎంత జాగ్రత్తనో. సో ఇంకా మేమైతే స్కూటీ అక్కడ పెట్టేసి బస్సు అయితే ఎక్కాము. వెళ్ళేసరికి హన్మకొండకి ఎక్స్ప్రెస్ అయితే ఉంది బస్సు. సో వెంటనే వెళ్ళి ఎక్కాము. సీట్లు కూడా మంచిగా దొరికాయి. ఇంకా మా బాబు మా ఆయన ఒక సైడు, నేను మా పాప ఒక సైడ్ అయితే కూర్చున్నాము. పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో నేను కూడా అంతే హ్యాపీగా ఉన్నాను. నాకు ఎక్కడికైనా వెళ్ళడం అంటే చాలా ఇష్టం. కానీ ఎక్కడ అంటే ఎక్కువగా ఎక్కడికి వెళ్ళము. మా హస్బెండ్‌కు పెద్దగా అంటే ఇంట్రెస్ట్ ఉంటుందేమో కానీ ఇంకా ఎకనామికల్ సిచ్యువేషన్స్ కూడా అలానే ఉంటాయి కదా! తను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించినట్టయితే నాకు అనిపించదు. నాకైతే చాలా ఇష్టం ఎక్కడికైనా ట్రిప్స్‌కి వెళ్ళడం అంటే. ఎప్పటినుంచో అడుగుతున్నాను, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు కదా అంటే వెళ్దాంలే, వెళ్ళే రోజులు ముందున్నాయిలే అనేసి అంటూ ఉంటారు. ఇంక ఇక్కడైతే మేము వరంగల్ బస్ స్టాప్‌లో దిగి ఇంకా రైల్వే స్టేషన్‌కి అయితే వచ్చేసాము. సో మా హస్బెండ్ అయితే బాబుని ఎత్తుకొని వెళ్తున్నారు. నేను పాప అయితే వెనక నెమ్మదిగా వస్తూ ఉన్నాము. ఇంకా చాలా టైం ఉంది ట్రైన్‌కి అయితే. స్టేషన్కి వచ్చాక ఇంకా మాకు టైం చూసేసరికి చాలా ఉందనిపించింది. సరేలే నెమ్మదిగా వెళ్దాం ఇంకా అనేసి ఇంకా నెమ్మదిగా కొన్ని వీడియోస్ షూట్ చేసుకుంటూ అట్లయితే లోపలికి వెళ్తున్నాము. పిల్లలైతే నిజంగా చిన్నప్పుడు మనకు కూడా అట్లనే ఉండేది కదా, ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించేది కదా. మా పిల్లలు కూడా ట్రైన్ ట్రైన్ ఇంకా మనం వెళ్తున్నాము అనేసి ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇది వన్ డేనే వెళ్ళడం ట్రిప్పు. ఫస్ట్ టైం మేము ఫోర్ మెంబర్స్‌గా అయితే వెళ్తున్నాము. ఆ ఒక హ్యాపీనెస్ అనేది నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఇట్లా మా హస్బెండ్‌తో అంటున్నాను ఆ ట్రాలీ పట్టుకొని వచ్చేటప్పుడు, ఈ ట్రాలీ పట్టుకొని ఇంకా మనం చాలా చాలా ట్రిప్స్‌కి అయితే వెళ్ళాలి అనేసి అంటే, ఆ వెళ్దాం వెళ్దాంలే అనేసి మా హస్బెండ్ అయితే అంటూ ఉండే. సో ఇంకా మేమైతే స్టేషన్కి వచ్చేసి ట్రైను అంటే నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ పైకైతే వస్తదన్నట్టు చూసుకున్నాం అక్కడ. సో, అందుకనేసి మళ్ళీ ఇటు ఫోర్త్ నెంబర్ ప్లాట్‌ఫామ్ పైకైతే వచ్చేస్తున్నాము. ఇంకా వెళ్ళగానే మా పిల్లలైతే అక్కడ లేస్ కనిపించగానే లేస్ కొనివ్వమనేసి అడిగారు మా హస్బెండ్ అయితే. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పిల్లలు ఏదన్నా అడిగితే మా హస్బెండ్ అసలు కాదనరు. నార్మల్‌గా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అట్లా లేసు అట్లాంటివి అసలు మేము కొనియను కూడా కొనియం పిల్లలకైతే. కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏంటంటే పిల్లలు ఇంకా అడిగినవి కొనియాలి, లేకపోతే మళ్ళీ అల్లరి చేస్తారు ఎందుకులే అనేసి అయితే కొనిచ్చేశారు. ఇద్దరు కూడా కూర్చొని మంచిగా తింటున్నారు. ఇంక ఇక్కడ చెప్పాను కదా చాలా టైం ఉందనేసి అయితే ప్రశాంతంగా కూర్చున్నాము. ఇంక ఇక్కడికి వచ్చేసి ముందొస్తే ఏంటంటే కొంచెం టెన్షన్ ఉండదు. తీరా టైంకి వచ్చామనుకో బస్సు దొరకపోయినా, ఒకవేళ లేట్ అయిపోయినా హడావిడి అయిపోతది. మళ్ళీ పిల్లల్ని పట్టుకొని పరిగెత్తాలంటే పరిగెత్తలేము కదా! సో, అందుకనేసి ముందే వచ్చి ఇక్కడైతే ఉన్నాము. ఇంకా కాసేపు ఉన్నాము. మంచిగా పిల్లలైతే కొద్ది కొద్దిసేపు అటు ఇటు ఆడుకున్నారు. ఇంకా లేస్ తిన్నారు. అవన్నీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఒక ట్రిప్పు ఫైటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇంకా ఖచ్చితంగా ఫైటింగ్ జరగాల్సిందే కదా! సో, ఇవంతా జరిగిన తర్వాత అయితే ట్రైన్ వచ్చింది. ఇంకా ట్రైన్ వచ్చే ముందు పిల్లలిద్దరిని అయితే నేను కొంచెం వాష్‌రూమ్‌కి అట్లా తీసుకెళ్ళి తీసుకొచ్చేసాను. ట్రైన్‌లో అంత నీట్‌గా ఉండవు కదా! సో, అందుకనేసి ఇంకా వాళ్ళైతే ట్రైన్‌లోకి వచ్చి కూర్చున్నారు. ట్రైన్ రాగానే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు ట్రైన్ ఎక్కగానే. ఇంకా ఎక్కుడెక్కుడే మా పాప అయితే మమ్మీ టిఫిన్ వద్దా, ఏమన్నా తినొద్దా, ఏమన్నా తినొద్దా, బిర్యానీ తినొద్దా అనేసి అంటూ ఉండే. సరే అనేసి ఇంకా పాపకైతే నేను బిర్యానీ తినిపించేశాను. పాప, బాబు ఇద్దరు తిన్నారు. మేము కూడా తినేసాము. తిన్న తర్వాత అయితే ఇంకా పిల్లలిద్దరూ కూడా కాసేపు పడుకుంటామంటే సరే పడుకోండి అనేసి అంటే మా బాబు చూడండి ఎలా పడుకున్నాడో. బిర్యానీ అయితే మనిషి కొంచెం తిన్నాము. ఆ దహి వడ అయితే కొంచెమే తిన్నాము, ఎక్కువ తినలేదు. మిగిలిందంతా కూడా అలానే పెట్టేసాము. ఇంకా పిల్లల్ని పడుకోమంటే చూడండి ఎలా చేస్తున్నారో. మా పాప నా పక్కన పడుకుంది. మా బాబు అయితే మా హస్బెండ్ పక్కన పడుకున్నాడు. ఇంకా మా పాపను చూసి మళ్ళీ నేను కూడా మమ్మీ దగ్గరనే పడుకుంటా అనేసి వచ్చి మా పాపనైతే ఒకటే లేపుతున్నాడు. ఇంటి దగ్గర అయితే అసలు నా దగ్గరికి రాను కూడా రాడు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇట్లనే చేస్తారు కదా పిల్లలైతే. ట్రైన్‌లో అయితే పిల్లలిద్దరూ మంచిగానే పడుకున్నారు. కాసేపు అయిన తర్వాత నేను మా హస్బెండ్ అయితే అసలు పడుకొని కూడా పడుకోలేదు, మెలకుతోనే ఉన్నాము. ఫైనల్‌గా అయితే ఇంకా మేము వెళ్ళాల్సిన ప్లేస్‌కి అయితే వచ్చేసాము. వచ్చేసరికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. వచ్చే ఒక టెన్ మినిట్ అంటే స్టాప్ టెన్ మినిట్స్ ఉందనగానే పిల్లలిద్దరిని అయితే లేపాము. మెయిన్‌గా పాపని లేపాము. ఎందుకంటే మళ్ళీ సడన్‌గా లేపితే తను ఏడుస్తుంది నిద్ర మబ్బులో, అంతెందుకు అనేసి టెన్ మినిట్స్ ముందే లేపి ఇంకా తనని వచ్చాం నాన్న లే కూర్చో అంటే లేచి కూర్చుంది. ఇంకా ట్రైన్ ఆగగానే దిగేసి వచ్చేస్తున్నాము. మేము ఎక్కడికి వచ్చాము అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. మీరైతే చూసి అది ఏంటో మీకు అర్థమైతే అయితే కామెంట్ చేయండి. సో కనిపిస్తుంది మీకైతే. పాపనైతే ఇంకా ఎత్తుకొని నేనైతే వాక్ చేస్తున్నాను.
స్టేషన్ నుంచి బయటకు వచ్చే వరకు పిల్లలిద్దరిని ఎత్తుకొని వచ్చేసాము. బయటికి రాగానే అక్కడైతే ఆటోలు రెడీగా ఉన్నాయి. నార్మల్గా షేర్ అయితేనేమో ఒకరికి థర్టీ రూపీస్ అంట. ఇంకా ఓన్లీ మన వరకే అయితే వన్ ఎయిటీ రూపీస్ అంట, డైరెక్ట్ తీసుకెళ్తారంట. మా హస్బెండ్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్కి రమ్మన్నారు, వాళ్ళేమో ఇంక అస్సలు రానన్నారు. నైట్ టైంలో ఇంకా వాళ్ళతో బేరాలు ఎందుకులే అనేసి వన్ ఎయిటీ రూపీస్ అయినా పర్లేదు అనేసి అయితే ఇంకా మేమే వచ్చాము. మళ్ళీ వేరే వాళ్ళు వచ్చే వరకు అక్కడ వెయిట్ చేసుకుంటూ ఉన్నామనుకో లేట్ అయిపోతుంది, అప్పటికే టైం చాలా అయింది. సో అందుకనేసి ఇంకా వచ్చేసాము. ఇక్కడ చూడండి మేము ఎక్కడికి వచ్చాము అనేది మీకు ఇంకా అర్థమైపోయి ఉంటుంది. సో మొత్తానికైతే ఇంకా మేము అనుకున్న ప్లేస్ దగ్గరికి వచ్చేసాము. చాలా అంటే చాలా లేట్ అయింది. ట్రైను మేము అనుకున్న టైం కంటే కూడా లేట్ అయిపోయింది. మేము వచ్చేసరికి మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళైతే రూమ్ మాట్లాడి పెట్టేశారు. ఇంకా మేము డైరెక్ట్ ఆ లాడ్జ్లోకే వెళ్తున్నాము, అదే సత్రంలోకి అయితే వెళ్తున్నాము. ఇంకా లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళనైతే మా హస్బెండ్ లేపి కీ అడిగారు. సో వాళ్ళైతే కీ ఇచ్చారు. ఆ కీ పట్టుకొని అయితే ఇంకా పైకి వచ్చేసాము, రూమ్లోకి అయితే వచ్చాము.
టైం అయితే వన్ థర్టీ ఫైవ్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చాము రూమ్కి. ఇంకా ఇప్పుడైతే పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి టెంపుల్కి అయితే వెళ్ళాలి. చూపించాను కదా మేము ఎక్కడికి వచ్చాను అనే ఎక్కడికి వచ్చామనేసి అయితే మీకు చూపించాను. సో గెస్ట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు అయితే ట్రైన్లో కొంచెం దోమలు కుట్టడం వల్ల సరిగా పడుకోలే, కానీ మిగతా అంతా బాగానే ఉన్నారు. ఇంకా రూమ్ కూడా బాగుంది. నేనైతే రేపు రూమ్ టూర్ కూడా చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ ట్రావెల్ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching.